నమస్తే అండి, ఇవాళ నేను పొంగలి టమోటా పల్లి చట్నీ తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ నేను రెండు బౌల్స్ పెట్టుకున్నాను. ఒక బౌల్లో ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇంకొక కప్పుతో ముప్పావు కప్పు ఇక్కడ పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు రెండింటిని శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఇప్పుడు వీటిని అరగంట నానబెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఒక రౌల్ తీసుకొని వన్ స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, ఒకటి ఆనియన్ను, మూడు పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచు అల్లం ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. త్రీ బై ఫోర్త్ కప్పు శనక్కాయ విత్తనాలు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే ఎనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇందులో వేసుకుందాము. ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేస్తున్నాను. ఇవన్నీ మగ్గించుకుందాము మూత పెట్టి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక పది పదిహేను జీడిపప్పులు వేసుకుందాము. అలాగే అవి కొద్దిగా దోరగా వేగాక అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు తాలింపు కొద్దిగా వేయించుకుందాము. ఇప్పుడు మనము మిరియాలు, జీలకర్ర దంచి పెట్టుకున్నాము కదా, అది వన్ స్పూన్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నాను. ఇదంతా కొద్దిగా వేయించుకుందాము. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, అవి తీసుకొని వాటర్ వంపేసి ఈ పెసరపప్పును తాలింపులోకి వేసుకోవాలి.
ఇదంతా కొద్దిసేపు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసే వరకు కలుపుకున్నాం కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. బియ్యాన్ని మొత్తం వేసి అంతా కలుపుకోవాలి. అంత బాగా కలుపుకొని తాలింపు మొత్తం బాగా పట్టింది కదా బియ్యానికి పెసరపప్పుకి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాము. ఈలోగా మనం పచ్చిమిర్చి టమాటా మగ్గింది, అది పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాము. నేను ఇక్కడ ఐదు కప్పులు వాటర్ మాత్రమే తీసుకుంటున్నా. మీకు ఇంకా జోరుగా పొంగలి ఉడకాలంటే సెవెన్ కప్స్ అయినా వేసుకోవచ్చు. నేనంతా పొంగిపోతుందని చెప్పి ఇక్కడ ఐదే తీసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలబెట్టుకొని పొంగలి రెడీ అయ్యేలోపు చట్నీ కూడా రెడీ చేసుకుందాము. ఇందాక వేయించిన పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి ఉడికించి పక్కన ఉంచుకున్నాం కదా, అది వేసి అలాగే ఉప్పు సరిపడా వేసి మూడు వెల్లుల్లి రెమ్మలు వేసి ఒకసారి గ్రైండ్ చేసి మూత తీసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మెత్తగా ఆడించి పెట్టుకోవాలి. ఇలాగా పొంగల్ కూడా రెడీ అయిపోయింది. చట్నీలోకి కొత్తిమీర వేసి ఒకసారి కలిపి పెట్టుకొని చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిందేమో చూద్దాము. కుక్కర్ విజిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇంతేనండి, రెడీ అయిపోయింది. నేను వెంటనే ఇప్పుడు పిల్లలకి పెట్టేస్తానండి, అందుకే నాకు ఈ థిక్నెస్ సరిపోతుంది. మీకు కానీ లేట్ అవుతుంది, ఇంకా గట్టి పడిపోతుంది పొంగలి అనుకున్నట్టయితే టూ గ్లాస్ నీళ్ళు తీసుకొని బాగా మరిగించి ఇందులో వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించి దించేస్తే సరిపోతుందండి. ఇంతేనండి, నా పొంగల్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి చేసి ట్రై చేస్తారు కదూ. Thank you.